హాయ్ అండి, ఎలా ఉన్నారు? సింపుల్గా అయిపోయే దోశలోకి కారం చట్నీ ఎలా చేయాలో చూద్దాము. నేను చేసే పద్ధతిలో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నేనైతే ఎండుమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక వెల్లుల్లిపాయ చిన్న గడ్డ తీసుకున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదండి, ఎందుకంటే మళ్ళీ ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపుకి అయితే మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఇందులో మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి టమాటాలు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేయించలేదు కాబట్టి కాసేపు అది ఇది ఎక్కువసేపు ఉడకాలండి. ఒక అంటే చిక్కగా అయ్యే వరకు ఉడకాలి. ఒక 20 మినిట్స్, నేనైతే ఒక 20 మినిట్స్ అయినా ఉడకనిస్తాను. దగ్గరికి అయితే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, నేను చేసే పద్ధతిలోనే నేను చెప్తున్నాను. ఇది ఉడికిపోయింది, దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దోశలకి, ఇడ్లీలకి. ఇంకా చపాతీలకి వాటికంటే అంతగా బాగుండదండి. అది ఉడకనివ్వండి, ఉడుకుతుంది కదా. మనం ఇప్పుడు దోశ వేసుకుందాము. దానిపైన అది చేయని తర్వాత ఈ ఉల్లిపాయ అయితే మాకు ఇట్లా కట్ చేసి మనం రుద్దుతాం కదండి, అప్పుడు నాకు చేతులు ఒకసారి మనం మిస్ అయిపోయి పెనం మీద తగులుతూ ఉంటాయి. అలా కాకుండా నేను ఒక చిన్న చిట్కాతో ఒక లేయర్ని పైకి తీసేసి మెల్లగా తీయాలి. అది మళ్ళీ గట్టిగా తీసామంటే ఊడిపోతుంది, వచ్చేస్తుంది అనమాట. ఒక లేయర్ తీసేస్తే మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఆ టిప్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.